రైతుంటే 30 పైన పోతుంది పెట్టడా?
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా.
చెప్తుంది ఎట్లా చెప్పు.
ఫ్రెండ్స్, అలాగే చూశారు కదా మరి ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించిందో మనకు. ఫ్రెండ్స్, మరి కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజ్ గల మరి కిలారి దూడలని చెప్పొచ్చు మీకు అయితే కనిపిస్తున్నాయి. మరి ముర్రాలతో అయితే కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారు, అలాగే ఎక్కడి నుంచి వచ్చారో మరి వీటి విషయ వివరాలు అయితే మనం అయితే ఈ వీడియోలో అయితే సేకరిద్దాం ఫ్రెండ్స్. మరి మీవేనా? ఏం చెప్తున్నా కాడి రేటు? రేట్ ఏం చెప్తుంది?
1.20 చెప్తా.
1.20. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,25,000, 1,20,000 అని చెప్తున్నారు. మరి పళ్ళు ఎన్ని పళ్ళతో ఉన్నాయి? పళ్ళు రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా?
ఆరు పళ్ళు. రెండు ఆరు పళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారా?
కోసుకుంది.
కోసిగి పక్కన ఏమైనా పల్లెనా కోసికేనా?
ఏ కోసుకే.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? బాబుతానా గెలాలో? గెలాలు బాబుతాయి సేద్యం పండ్లు?
ఏ సేద్యం పని సూపర్.
అంతే అండి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు సేద్యం పండ్లకు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఏం బెదిరించే అవకాశం ఉండదా?
రావు. నైట్ కొత్త అంతే.
కొంచెం కొత్త వాళ్ళు ఇట్లా అంటదంటావా? అవునా? యాది ఇదే అదే ఇది ఒకటేనే.
ఇది.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు సేద్యం పండ్లకు మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి కొత్త వాళ్ళైతే కొంచెం కొంచెం కొమ్మనే ఉందంటూ చెప్తున్నారు. మరి అలానే మరి ఎదురు మీకు నచ్చినట్టయితే మరి ఇంటికాడికి వస్తే గిలాలు కట్టి చూసుకునొచ్చా?
ఎక్కడ ఏమైనా కట్టు.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు వీరి లొకేషన్ నేరుగా వెళ్తే మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అని చెప్పి తెలియజేస్తున్నారు. మరి ఎంత రేటు?
20.
1.20. మరి ఫిక్స్ రేట్ 1.10 పైన లోపల 10 పైన
అదే 10 10 1 5 కానీ.
అట్లా ఇస్తాం. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు 1 lakh లోపల వస్తే మరి 1,10,000, 1,10,000 లోపల వస్తే కూడా ఖచ్చితంగా ఇచ్చేస్తారట. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మరి నేరుగా వారిని అయితే కాంటాక్ట్ చేయండి. మీ పేరున?
గోవిందుడు.
గోవిందుడు. మీ నెంబర్ చెప్పు.
నెంబర్.
93 93 80 15 94 27. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి చూసే ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మరి 6 పళ్ళతో అనేట రెండు మరి సేద్యం పండ్లకు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అని తెలియచేయడం అయితే జరిగింది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. మరి ఫిక్స్ రేట్ కూడా 1,05,000 అటు ఇటు వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తామని చెప్పారు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.